ముప్పై ఐదు చిన్న కథ చిత్రం నటి తిరుమల వెంకన్న సేవలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీఐపీ బ్రేక్ సమయంలో స్వామివారిని నటి నివేత థామస్ తో పాటు ముప్పై ఐదు చిన్న కథ చిత్రం సభ్యులు శ్రీవారిని దర్శించుకోగా వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు.
దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల చిత్ర యూనిట్ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
దర్శన్ యాక్చువల్లీ నాకు ఫస్ట్ టైం తిరుమల రావడం, సో చాలా స్పెషల్. అండ్ థర్టీ ఫైవ్ టీమ్తో రావడం ఇంకా స్పెషల్, ఎందుకంటే మూవీ బాగా చేయడం, ఆ, అందరూ ఆ, ఇంత మంచి రెస్పాన్స్ ఇవ్వడం, ఇవన్నీ చాలా ఆ, మా టీంకి ఇది దీనికన్నా పెద్ద సంతోషం ఏం లేదు. సో ఇక్కడ రావడం ఫస్ట్ టైం వచ్చాను, అవును. అండ్ ఇది అంటే సరస్వతి ప్రసాద్ వాళ్ళ ఇల్లు కూడా తిరుపతిలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అండ్ చాలా బాగా జరిగింది దర్శనం. Thank you so much.
Next projects?
ఇప్పుడు ఏం లేదండి, ఇంకా ఏం సైన్ చేయలేదు.
తిరుమల కొండ దిగువన చేసాం తిరుపతి. ఆ స్వామివారి ఆశీస్సులతో సినిమా కూడా చ- బాగా విజయవంతంగా ప్ర- ప్రదర్శింపబడుతుంది. ఓకే. సినిమా సినిమా కూడా వి- విజయవంతంగా ప్ర- ప్రద- ప్రదర్శించబడుతుంది. చాలా ఆనందంగా ఉందండి టీంతో రావడం. తిరుపతిలో కదా, సో సో ఇ- ఇక్కడ మొదలు పెట్టడం, వెంకన్న స్వామి ఆశీస్సులు ఉన్నాయి, పెద్ద ఆయన మాతోనే ఉన్నాడు.
థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే సినిమా ఇంత విజయోత్సవంగా ముందుకెళ్తున్నందుకు స్వామివారికి thank you చెప్పడానికి మా టీం అంతా వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, పెద్ద ఆయనే మమ్మల్ని ముందు నడిపించాడు. వన్స్ అగైన్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు టీం నుంచి thank you, thank you so much.